ఇది సూక్ష్మ ధాతువులు అంటే మైక్రోన్యూట్రియంట్స్ యొక్క మిశ్రమ ఉత్పాదన. ప్రతి రైతు ఈ సూక్ష్మ ధాతువుల మిశ్రమాన్ని తప్పనిసరిగా అన్ని దశలలోనూ వినియోగించాలి. ప్రతిభ బయోటెక్ జెనెక్స్ ని ప్రత్యేకమైన నానో టెక్నాలజీ ద్వారా తయారు చేసి రైతులకు అందిస్తోంది. జెనెక్స్ లో సూక్ష్మ ధాతువులతో పాటు chelated amino acids, potassium, magnesium, సల్ఫర్లు కూడా అదనంగా ఉంటాయి. ప్రతిభ బయోటెక్ వారి జెనెక్స్ ని వాడండి. పైరులో సూక్ష్మ ధాతువుల లోపాలను సవరించడమే కాకుండా నాణ్యమైన అధిక దిగుబడులను సాధించండి. జెనెక్స్, జెనెక్స్, జెనెక్స్.
సమగ్ర వ్యవసాయ సమాచార స్రవంతి అన్నపూర్ణ అగ్రిస్పేస్కి స్వాగతం. ఈరోజు మనం కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా పెద్దముడియం గ్రామంలో ఉన్నాము. లక్ష్మీరెడ్డి గారు అనే రైతు వేరుశెనగ కదిరి లేపాక్షి 1812 రకం వేరుశెనగ వేశారు. దీనికి వీరు నేను చెప్పిన ప్రకారం గత 3 సంవత్సరాలుగా వీరి అన్ని రకాల పంటల్లో సేంద్రియ ఎరువులు ఎక్కువ వాడుతూ రసాయనిక ఎరువులు తక్కువగా వాడుకుంటూ మంచి దిగుబడులు సాధిస్తున్నారు. గత సంవత్సరం కూడా తను వేరుశెనగ దాదాపుగా 63 బస్తాలు ఎకరానికి పండించారు. అంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో దాదాపుగా రికార్డు స్థాయిలో 63 బస్తాలు పండించడం జరిగింది. అంటే ఈ రకంగా దిగుబడి రావడానికి కారణం ఏంటంటే తను అన్నపూర్ణ అగ్రిస్పేస్లో నేను చెప్పినట్లు రసాయనిక ఎరువుల మీద ఆధారపడకుండా సేంద్రియ ఎరువుల మీద, జీవన ఎరువుల మీద ఆధారపడి తన నేలను మార్చుకొని ప్రతి సంవత్సరం గత 3 సంవత్సరాల నుంచి ఇలా ప్రతి సంవత్సరం వాడుకుంటూ రావడం వల్ల తన నేల స్వభావం పూర్తిగా మారిపోయింది. దానివలన తను ఏ పంట వేసినా కూడా మంచి దిగుబడులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా దీనిని స్వయంగా గమనించి తర్వాత వాళ్ళు కూడా దీనిని అదే ప్రకారం అనుసరించే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఇక్కడికి వచ్చేసి పొలంలో స్వయంగా రైతుతోనే తన అవగాహన ఎలా ఉంది ఈ సేంద్రియ జీవన ఎరువుల మీద, తను పండిస్తున్నప్పుడు తను ఎటువంటి విషయాలు తెలుసుకున్నాడు, అంటే స్ప్రేలు ఎలా తగ్గినాయి, ఇవన్నీ మనము రైతు ద్వారా తెలుసుకుందాము. అంటే ఈ కదిరి లేపాక్షి 1812 రకము గత సంవత్సరం తను 63 బస్తాలు పండించాడు. ఈ సంవత్సరం కూడా ఇది ఇంకా కాపు పూర్తిగా రావడానికి ఇంకా 2 వారాల పైన పడుతుంది. తర్వాత ఇది కూడా దిగుబడి అలాగే వస్తుంది, కాయ సైజు అందుకు పెరిగి. ఈ రైతు అనుభవం గురించి మనం పూర్తిగా తెలుసుకుందాము. ఇక్కడ మనము లక్ష్మీరెడ్డి గారితో ఉన్నాము. లక్ష్మీరెడ్డి గారు చెప్పండి, మీరు ఈ సేంద్రియ ఎరువులు ఎక్కువ వాడి రసాయనిక ఎరువులు తక్కువ వాడడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
సేంద్రియ ఎరువులతో చాలా ఫలితం ఉంది సార్ దీనికైతే.
పూర్వం అసలు డిఏపి కానీ యూరియా కానీ ఏది వేయలేదు సార్. దీనికి వచ్చేసి అవని, పుడమి, కాల్షియము, కోకోలి వాడాను సార్. ఓన్లీ అంతే సార్ వాడింది. డిఏపి కానీ 14 14 ఏది వాడలేదు సార్. ఒక్క రౌండ్ స్ప్రే చేశాను సార్. అది కూడా బోనస్ కేర్, రాక్ స్టార్, ఇంకంతే సార్. ఇంతవరకు ఏది స్ప్రే చేయలేదు సార్.
తెగుళ్ళ మందులు ఒక్కసారి మాత్రమే స్ప్రే చేశారు.
ఒక్కసారి మాత్రమే సార్.
ఒకసారి తెగుళ్ళ మందులు, ఒకసారి బోనస్కే వాడారు.
బోనస్కి
సో ఇంక తర్వాత ఎటువంటి స్ప్రేలు కానీ?
ఏది ఒక్క స్ప్రే కూడా ఇదే సార్. అది కూడా కొట్టి వారం రోజులు అయింది సార్, అంతే.
అంతే. అంటే కాయ సైజు రావడం కోసం మీరు
రావడం కోసం.